ఆలోచించడం అంటే అర్థం డి అంటే జ్ఞాపకాల పుస్తకంలోని ప్రాపంచిక సమాచారాన్ని విశ్లేషించడం. అలా ప్రాపంచిక సమాచారాన్ని విశ్లేషించగా ఫలితంగా వచ్చే సూచనయే కోరిక. అది కూడా డిలో రాయబడుతుంది. చాలా సందర్భాలలో నాకు ఆలోచనలు వస్తున్నాయి అనే మాట ఉపయోగిస్తూ ఉంటాము. ఆ మాట అంటున్న వ్యక్తి ఉద్దేశ్యంలో నాకు అంటే ప్రాపంచిక ఆత్మకు అంటే ఏబీసీకి అని అర్థం చేసుకోవాలి. ఏబీసీకి ఆలోచనలు వస్తున్నాయి అంటే డి అనే జ్ఞాపకాల పుస్తకంలోని ప్రాపంచిక సమాచారం ఏబీసీ మీదకు వస్తుంది. కాబట్టి ఏబీసీ వాటిని విశ్లేషిస్తూ ఉంది అని అర్థం. కానీ వాస్తవానికి డిలోని డి వన్ మరియు డి టూలు అంటే ఉపరితలంలోని మరియు అట్టడుగు పొరల్లోని ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు కదిలేవి కావు. వాటంతట అవే ఏబీసీ మీదికి రావు. ఎందుకంటే డి అనేది ఒక జ్ఞాపకాల పుస్తకం మాత్రమే. అందులో ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు ఏబీసీ చేత శక్తి రాతలుగా రాయబడి ఉంటాయి. వాటిని చదవగలిగేది ప్రాథమిక మనసు మరియు అహంతో కూడిన ఆత్మశక్తి మాత్రమే. ప్రాపంచిక ఆత్మ అంటే ఏబీసీ ముందు డిఈఎఫ్ ఉంటుంది. అతి కొద్ది మంది తప్ప, అంటే ఎవరికైతే వారి తల్లిదండ్రుల నుంచి సాత్వికత ప్రాథమిక మనసుగా వస్తుందో వారు తప్ప మిగతా వారందరూ డిఈఎఫ్ను విధిగా పట్టుకునే జీవితంలో ముందుకు వెళ్తారు. ఎవరికైతే డిఈఎఫ్ దారిని వదిలిపెట్టాలని ఉంటుందో వారు మాత్రమే జీహెచ్ దారిని పట్టుకుంటారు, అంటే ధ్యానం చేస్తారు. ధ్యానం చేయాలనే కోరిక గల గడ కలగడానికి మూడు కారణాలు ఉంటాయి. వాటి గురించి ఇదివరకే చెప్పాను. ప్రాపంచిక ఆత్మ డిఈఎఫ్ దారిని వదలడం వదలడం ఎప్పుడు జరుగుతుంది అంటే అది మనిషి ప్రపంచం వైపు ఉన్న తన జ్ఞానేంద్రియాలు అనే ఐదు తలుపులను మూసివేసి డి పుస్తకంలోని ప్రాపంచిక కోరికలు వదిలి అందులోనే ఉన్న ధ్యాన కోరికను పట్టుకొని హెచ్ను చేరుకునే ప్రయత్నం చేసినప్పుడే. ధ్యాన సాధన తొలి రోజుల్లో ఆ ప్రయత్నం కొద్దిసేపట్లోనే గాఢ నిద్రకు దారితీస్తుంది. ఎందుకంటే సహజ గాఢ నిద్ర క్రమం కూడా ఇలాగే ఉంటుంది. అంటే ఏబిఎసి డిఈఎఫ్ను పూర్తిగా వదిలిన తర్వాతే గాఢ నిద్రలోకి పడిపోతుంది. కానీ ధ్యాన సాధన తీవ్రమైన కొద్దీ ఏబీసీ డిఈఎఫ్ను వదలడం మరియు జీహెచ్ దారిని పట్టుకోవడం వెంట వెంటనే జరిగిపోతాయి. కాబట్టి గాఢ నిద్ర మార్గంలో పడిపోవడం ఉండదు.
ప్రాపంచిక ఆత్మ డిలోని ధ్యాన కోరిక కాని ఇతర కోరికలతో ప్రపంచంలో ప్రయత్నం చేసి గెలిచినప్పుడు అహం బలపడుతుంది, లేదా ఓడినప్పుడు బలహీనపడుతుంది. అంటే సి పెరగడం లేదా తరగడం ప్రాపంచిక గెలుపు లేదా ఓటమి మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఇందుకు భిన్నంగా ఏబీసీ డిలోని ఇతర కోరికలను వదిలి ధ్యాన కోరికను పట్టుకొని ధ్యాన ప్రయత్నం చేసినప్పుడు ఓటమి కలిగితే ఏబీసీలోని సి ఉన్న స్థితిలోనే ఉండిపోతుంది, కానీ మారదు. కానీ గెలిస్తే సి పూర్తిగా నశించిపోతుంది. సి నశించిపోతే ఏమవుతుంది? భక్త తుకారం సినిమా పాటలో అంటాడు, అహము విడిచితే ఆనందమురా అని. ఆ ఆనందం యొక్క గొప్పతనం దానిని అనుభవించిన వారికి అర్థమవుతుంది. ఆ సినిమా పాట లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. కోరికలతో నిండిన డి అంటే ఆత్మశక్తికి డైరెక్టర్ అయిన జ్ఞాపకాల పుస్తకం ఎంత శక్తివంతమైనదో చూడండి. అది ఆత్మశక్తిని ఉపయోగించి మంచిని చెడు చేయగలదు, లేదా చెడును కూడా చేయగలదు. ఏబీసీ అంటే ప్రాపంచిక ఆత్మ డిలోని ధ్యాన కోరికతో డిని పూర్తిగా వదిలిపెట్టగలదు. అలా దానిని పూర్తిగా వదిలిపెడితే అప్పుడు సి ఒక్కటే కాదు, డి కూడా మాడిపోతుంది. వాడని సి ప్లస్ డి అంటే ద్వితీయ మనసు మాడిపోతుంది, అంటే శూన్యం అయిపోతుంది. అహాన్ని ప్రాపంచిక ఆత్మ విడిచిపెట్టి ఉండడం రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి, ప్రకృతి సహాయంతో డీని విడిచిపెట్టి గాఢ నిద్రలోకి పడిపోవడం, అందులో దాని ప్రయత్నం ఉండదు. ఇక రెండవది, ఏబీసీ ధ్యాన ప్రయత్నంతో డిలోని ఇతర కోరికలు విడిచిపెట్టి జి ద్వారా హృదయంలో ఉండిపోవడం. ధ్యాన సాధన మొదట్లో అహం విడిచిన క్షణంలో తప్పకుండా గాఢ నిద్రలో పడిపోతాం. కానీ ధ్యానంలో పట్టు వచ్చిన కొద్దీ గాఢ నిద్ర లాంటి స్థితిలోకి ప్రవేశిస్తాం, గాఢ నిద్రలోకి పడిపోం. హృదయంలో ఆత్మ యొక్క ధ్యాసను స్థిరంగా ఉంచడం వల్ల స్థిత ప్రజ్ఞ లేదా నిర్లిప్త స్థితి ఎలా వస్తుంది? మనిషి ఐదు జ్ఞానేంద్రియాలతో ఏ ప్రాపంచిక విషయంపై ధ్యాస పెట్టినా దానివల్ల అనుభవం కలిగి తర్వాత ఆ విషయం గురించిన సమాచారంను గ్రహించి తర్వాత విశ్లేషించి తగిన సూచనలను ఏర్పాటు చేసుకొని ఆ మొత్తం సమాచారాన్ని మరియు సూచనలను డిలో రాసుకుంటాడు. అవి ఇదివరకే ఉన్నట్లయితే వాటిని మరింత బలపరుస్తాడు. డి మారితే సి కూడా మారుతుంది. కానీ హృదయం మీద ధ్యాస పెట్టడానికి ప్రాపంచిక ఆత్మకు ప్రపంచం యొక్క మరియు ఐదు జ్ఞానేంద్రియాల యొక్క అవసరం లేదు. ఎందుకంటే హృదయం అనేది బాహ్య ప్రపంచపు పదార్థం కాదు. అందువల్ల దాని మీద ధ్యాస పెట్టడం వల్ల వచ్చే అనుభవం బాహ్య ప్రపంచపు అనుభవం కాదు.
ప్రాపంచిక ఆత్మ హృదయంలో స్థిరంగా ఉండడం వల్ల వచ్చే అనుభవం ఎటువంటి కొత్త సమాచారాన్ని ఇవ్వలేదు కాబట్టి దానిని విశ్లేషించే అవకాశం లేదు. విశ్లేషణ లేదు కాబట్టి దాని నుంచి వచ్చే సూచనలు అంటే కోరికలు ఉండవు. డిలో రాయడం ఉండదు. ఆ తర్వాత చదవడం కూడా ఉండదు. అందువల్ల సి మరియు బిల అవసరం ఏబిసికి ఉండక ఆ రెండు దాని నుండి విడిపోతాయి. అదే స్థితప్రజ్ఞ. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.